స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మనం మాలలో ఉన్నప్పుడు ఉల్లిపాయ వెల్లిపాయ అస్సలు తినొద్దు. కానీ ఎందుకు? దీక్షలు ఉన్నప్పుడే కాదు, మనము దేవునికి పూజ చేసినప్పుడు కూడా సరే ఉల్లిపాయ వెల్లిపాయ పుట్టగొడుగులు దేవునికి అయితే అస్సలు పెట్టొద్దు. పురాణాల ప్రకారం పూర్వం క్షీరసాగర వదనం అయినప్పుడు విష్ణుదేవుడు మోహిని అవతారం దేవులందరికీ అమృతం అయితే ఇస్తున్నారనమాట. ఆ సమయంలో ఇద్దరు రాక్షసులు మారువేషాలతో వచ్చిరంట. అలా అమృతం కోసం వచ్చినప్పుడు విష్ణుదేవుడు వాళ్ళని గుర్తుపట్టి తల శరీరం రెండు వేరు వేరుగా వేసేసిన విష్ణుదేవుడు. ఆ సమయంలో రెండు రాక్షసుల తలల నుంచి రెండు డ్రాపులు రక్తం అయితే భూమి మీద పడ్డది. అలా పడిన రెండు డ్రాపుల రక్తమే వెల్లుల్లిపాయలని అంటారు. అందుకోసమే రాక్షసుల నుంచి వచ్చింది కాబట్టి మనకి దేవుడికి అయితే పెట్టొద్దు అని చెప్పేసి అంటారు అనమాట. మరి పురాణం అట్లా అంటారు, మరి సైన్స్ ఏమంటుందో ఒకసారి చెప్తే విను. మన ఆహారాన్ని సాత్వికం, రాజసికం, తామసికం అని మూడు భాగాలుగా సపరేట్ సపరేట్ చేసిరు. అంటే మనశ్శాంతి, కోపం, సోమరితనం ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. సో మనం ఎట్లాంటి స్పైసెస్ అన్ని తిన్నప్పుడు మనము పూజ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయలేము, ఉత్తనే కోపం వస్తుంది. మనం ఎంత మనశ్శాంతిగా ఉండాలంటే అంత మనశ్శాంతి ఉండాలి. ఎప్పుడైనా పూజ చేసినప్పుడైనా సరే, దీక్షలు ఉన్నప్పుడైనా సరే. ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి. ఈ రీజన్స్ అని ఎప్పుడు పోతుంటే వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.